చాలామంది కామెంట్ అయితే చేస్తున్నారండి, టైటిల్ ఇంగ్లీష్లో పెడుతున్నావు అందుకే వ్యూస్ రావట్లేదు, తర్వాత నీ వాయిస్ మొత్తం ఇంగ్లీష్లో వస్తుంది,
I didn't lift it. I was putting
so ఇలాగ ఇంగ్లీష్లో వస్తుంది అనేసి అంటున్నారండి. టైటిల్ని నేనైతే ఇలాగ ఇంగ్లీష్లో పెట్టట్లేదు, అదే యూట్యూబే ఆటోమేటిక్గా ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్లో మార్చేస్తుంది అదండి. నేను తెలుగులో ఒకటి పెడుతుంటే అది ఇంగ్లీష్లో వేరేగా మార్చేస్తుంది. సో అది నేను మార్చడానికి కూడా నా చేతిలో లేదు. బట్ మీకు voice ఇంగ్లీష్లో వస్తుంది కదండి, సో దాన్ని మీరు తెలుగులో మార్చుకోవాలి అనుకుంటే ఇక్కడ సెట్టింగ్స్ అని ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి.
rice on the stove, so I didn't lift it. It.
ఇక్కడ ఆడియో ట్రాక్ ఇంగ్లీష్ అని ఉంది కదండి, దాన్ని మీరు తెలుగు ఒరిజినల్ కింద మార్చుకున్నారనుకో
బయటికి వెళ్ళి ఇప్పుడు వచ్చాను.
ఇలా మీకు తెలుగులో అయితే వస్తుంది అనమాట. సో మీకు ఎప్పుడైనా నా వీడియో పెట్టినప్పుడు షార్ట్లో అయినా లాంగ్ వీడియోలో అయినా తెలుగు కాకుండా ఇంగ్లీష్లో వాయిస్ వచ్చిందనుకోండి, ఇక్కడ సెట్టింగ్స్ పైన క్లిక్ చేసి ఆడియో ట్రాక్ దగ్గర తెలుగు అన్నది సెలెక్ట్ చేసుకుంటే మీకు తెలుగులో అయితే వస్తుందండి.
హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది మండే వ్లాగ్ అండి. ఈ రోజు పిల్లలకి స్కూల్ సెలవు. ఈ రోజు నుంచి వాళ్ళకి ఫ్రైడే వరకు స్కూల్స్ అయితే సెలవు అని చెప్పారు. సో అందుకనేసి ఈ రోజు నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి నర్సాపురం అయితే వెళ్దామని అనుకుంటున్నానండి. ఇంకా టికెట్స్ కన్ఫర్మ్ అయ్యాయా లేదా అన్నది నాకైతే తెలీదు. మా వారికి ఫోన్ చేసి కన్ఫర్మ్ అయినాయి అంటే త్వరగా లగేజ్ ప్యాకింగ్ చేసుకుని నైట్ టెన్ నైన్ ఫార్టీ ఫైవ్కి ట్రైన్ అనమాట. సో ఆ ట్రైన్కి అయితే మేము బయలుదేరుతామండి. సో ఇంకా పిల్లలకి స్కూలే సెలవు, అందుకనేసి ఈరోజు నేను లెవెన్ ఓ క్లాక్ వరకు పడుకున్నానండి. ఇంక ఇప్పుడైతే లేచాను. టిఫిన్లు అయితే మాత్రము కొంచెం దోశల పిండి ఉంటే మా తమ్ముడు మట్టికి దోశలు అయితే వేసి ఇచ్చానండి. ఇంకా మేము ఏమి తినలేదు. సో ఇంకా త్వరగా వంట అయితే పూర్తి చేసేసి భోజనం అయితే చేద్దాం అనుకుంటున్నాము. ఇప్పుడు టైం లెవెన్ థర్టీ అవుతుందండి. నేనైతే ఫ్రెష్ అయిపోయి వంటగదిలోకి అయితే వచ్చాను. ఇది మార్నింగ్ లేవంగానే ఫస్ట్ అయితే కందిపప్పు అయితే నానబెట్టానండి. నేను ఈరోజు పప్పు మెంతికూర అయితే వండుదాం అనుకుంటున్నాను. ఈ మెంతాకు నేను నైటే నేను శుభ్రం చేసుకుని ఉంచుకున్నానండి. పప్పు మెంతికూర వండేస్తాను. తర్వాత అయితే రైస్ కూడా బియ్యం కడిగి పెట్టేశాను. స్టవ్ మీద అయితే బియ్యం కూడా పెట్టేస్తే రైస్ అయితే అయిపోతుంది. ఈ వంట అయ్యే లోపల నేను త్వరగా ఇల్లంతా నీట్గా శుభ్రం చేసుకోవాలి, లగేజ్ ప్యాకింగ్ చేసుకోవాలి, ఇలాగ చాలా పనులు అయితే ఉన్నాయండి. ఎడిటింగ్ చేయాలి, వాయిస్ ఓవర్లు ఇవ్వాలి. ఇవన్నీ నేను చేయగలుగుతానో లేదో తెలీదు. చాలా లేజీగా గడుస్తున్నాయి ఈ డేస్. పిల్లలకి సెలవు ఇవ్వడము, ఒక ప్రాపర్ రొటీన్ అయితే లేదండి. ఎప్పుడు లెగుస్తున్నానో నాకే తెలియట్లేదు, ఎప్పుడు పడుకుంటున్నాను, అసలు నా టైం ఎలా గడిచిపోతుంది ఏంటి అన్నదే నాకు తెలియట్లేదు. నాకు ఇలా నచ్చట్లేదు, కాకపోతే ఇంకా తప్పదు, పిల్లలకి స్కూల్స్ రెగ్యులర్ అయ్యే వరకు ఇదే రొటీన్ ఇలాగ అవుతుంది. మార్నింగ్ సెవెన్కి లేసానండి. లెగిసిన దాన్ని పడుకోకుండా నేను ఎడిటింగ్ పని చేసేసుకోవాల్సింది, బద్దకిచ్చేసాను నేను. సో లేట్ అయిపోయింది.
ఇంకోటి పప్పు నానబెట్టాను కదా, దాంట్లో మెంతికూర వేసేసి పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకున్నాను. ఇంకా ఒక ఉల్లిపాయను కట్ చేసేసుకుని వేసేసుకుంటాను. తర్వాత అయితే ఇది రైస్ కూడా స్టవ్ మీద పెట్టేస్తానండి. చాలా పని ఉన్నదండి ఈరోజు ఇంట్లోని. ఏమేం పని అంటే వంట పని పూర్తి చేయాలి, బయటికి వెళ్ళాల్సిన పని ఉంది, బయటికి వెళ్ళి రావాలి. తర్వాత ఇల్లు మొత్తాన్ని శుభ్రం చేసుకోవాలి, బట్టలు ఆరేసినవి ఉన్నాయి వాటిని మడతలు పెట్టుకోవాలి, లగేజ్ ప్యాకింగ్ చేసుకోవాలి, భోజనాలు చేసి మళ్ళీ గిన్నెలన్నీ తోముకుని నైట్ డిన్నర్కి ప్రిపేర్ చేసి అవి కూడా తినేసి తోమేసుకుని ఇల్లు మొత్తం చక్కగా నీట్గా పెట్టుకుని గ్యాస్ స్టవ్ అంతా క్లీన్ చేసుకుని అప్పుడైతే బయలుదేరాలి. ఎయిట్ థర్టీ కల్లా మేము బయలుదేరదామని అనుకుంటున్నాము. టికెట్ కన్ఫర్మ్ అయిపోతే ఎయిట్ థర్టీకి స్టార్ట్ అయిపోతామండి. సో క్విక్గా ఈ పని అయితే పూర్తి చేసేస్తాను.
పప్పు మెంతికూరలోకి కావాల్సిన ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసేసుకున్నానండి. ఇంకా కుక్కర్ అయితే లిడ్ క్లోజ్ చేసేసి స్టవ్ అయితే ఆన్ చేసేసాను. మరో పక్కనేమో బియ్యం కూడా కడిగి పెట్టేశానండి. ఇంకా షాను మను అమ్మ క్యారెట్ తింటామని అడిగారు. సో నేను మీకు చాలాసార్లు చెప్పాను కదా, మా షాను మనుకి రోజుకి ఒకటి లేకపోతే రెండు ఇలాగా పచ్చివి క్యారెట్లు అయితే పైన స్కిన్ తీసేసి నీట్గా వాష్ చేసి అయితే ఇస్తానండి. చాలా ఇష్టంగా తింటారు వీళ్ళు క్యారెట్. అందుకనేసి నేను వీక్లీ ఒక కేజీ క్యారెట్లు అయితే తీసుకొచ్చి ఇంట్లో అయితే పెడతానమాట. మనము సలాడ్ రూపంలోనే తినక్కర్లేదండి, ఏదో ఒకటి రాగా మనకు ఒక వెజిటేబుల్ అందితే అది హెల్దీయే కదా. సో పిల్లలిద్దరికీ ఇది కట్ చేసి నీట్గా వాష్ చేసి అయితే ఇచ్చేసాను. స్టవ్ మీద ఏమో కుక్కర్ పెట్టాను, మరొక స్టవ్ మీద ఏమో బియ్యం కడుగు పెట్టానండి. ఇవి రెండు అవడానికి టైం పడుతుంది కదా, ఈ లోపల నేను ఇల్లు మొత్తాన్ని నీట్గా సర్దుకుని ఇల్లు మొత్తాన్ని క్లీన్ చేసుకుని అయితే వచ్చేస్తాను. మార్నింగ్ లేట్గా లేసాం కదండి. ఇంకోండి బెడ్షీట్లు ఇవి అయితే మడతలు పెట్టలేదు, కప్పుకున్న బ్లాంకెట్స్. సో వాటన్నిటిని అయితే మడతలు పెట్టేసుకుని తర్వాత అయితే ఒక్కొక్క గదిని తుడుచుకుంటూ అయితే వస్తున్నాను. అసలు ఒక రొటీనే ఉండట్లేదండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు లెగుస్తున్నాను, లెగిసి తాయితీగా పనులు అయితే చేస్తున్నాను. ఇంకా లేట్గా లెగుస్తున్నాం కాబట్టి టిఫిన్ గొడవ కూడా ఉండట్లేదు. ఉంటే టిఫిన్ తింటున్నాము, లేకపోతే డైరెక్ట్గా వంట చేసుకుని తినేస్తున్నాం అనమాట. బట్ ఈ రొటీను చాలా లేజినెస్ అయితే ఇచ్చేస్తుంది అనమాట. ఇంకా పిల్లలకి స్కూలు రెగ్యులర్ అయిపోతే అప్పుడు ఇంకా నా నార్మల్ రొటీన్లోకి నేను వచ్చేస్తాను. మొన్నటి వరకు భవానీ చాలా వెయిట్ లాస్ అయ్యావు, బాగున్నావు ఇప్పుడు నువ్వు అని అన్నారు కదండి. అప్పుడు నేను కంటిన్యూస్గా ఒక టెన్ డేస్ మార్నింగ్ ఈవినింగ్ వాకింగ్కి వెళ్ళేదాన్ని, జిమ్ చేసేదాన్ని. మంచిగా వెయిట్ చాలా రెడ్యూస్ అయిన ఫీలింగ్ వచ్చింది. దానికన్నా మెయిన్ బాడీలో ఎక్కడ ఏ నొప్పి లేకుండా చాలా తేలికగా ఉన్నట్టుగా అనిపించేది అనమాట. కానీ ఇప్పుడు ఈ టెన్ టు ఫిఫ్టీన్ డేస్ నుంచి నేను ఎక్కడికి వెళ్ళట్లేదండి. మళ్ళీ వెయిట్ ఒక టూ కేజెస్ వరకు పుటాన్ అయిపోయాను. అంటే ఫిఫ్టీ ఫోర్ ఉండేదాన్ని fifty five point seven fifty grams వరకు వచ్చేసాను అనమాట. ఎక్కడికి వెళ్ళట్లేదు, ఏ ఫిజికల్ యాక్టివిటీ ఉండట్లేదు నాకు. ఈ ఇంట్లో పని కూడా అలా బద్ధకంగా అలా చేస్తున్నాను. మళ్ళీ వర్షాలు తగ్గి నేను మళ్ళీ వాకింగ్కి అవన్నీ వెళ్ళి నా నార్మల్ రొటీన్లోకి ఎప్పుడు పడతానా ఏంటా అనేసి అనిపిస్తున్నదండి.
ఇంకైతే ఇంకోండి, నేను గది మొత్తాన్ని నీట్గా అయితే సర్దేసుకున్నాను. ఇంకా ఊరు వెళ్తున్నాం కదా, బ్యాగ్ సర్దుకోవడం కోసం అయితే పైనుంచి లగేజ్ బ్యాగ్ కూడా తీసుకున్నానండి. షాను మను ఏమో వాళ్ళు తీసుకెళ్లాల్సిన బుక్స్ అయితే తీసుకొచ్చి మంచం మీద పెట్టారు. ఇంకా ఇల్లు మొత్తాన్ని క్లీన్ చేసేసిన తర్వాత అప్పుడైతే బట్టలు సర్దుదాము అనేసి ఫస్ట్ అయితే ఇల్లు క్లీన్ చేస్తున్నాను. ఇందాక స్టవ్ మీద బియ్యం కడుగు పెట్టాను కదండి, రైస్ అయితే ఉడికిపోయింది. సో ఇంకా నేను అన్నం అయితే వార్చేసుకుంటున్నాను. మళ్ళీ నేను లేట్ చేశాను అనుకోండి, అన్నము చిగుడిపోయినట్టుగా అయిపోతుంది. చిగుడిపోతే అన్నం అసలే తినలేము. సో ఇంకా అన్నాన్ని అయితే వార్చేసి ఆ తర్వాత మళ్ళీ గదులు తుడడం అయితే స్టార్ట్ చేస్తానండి. సో నేను అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నానని చెప్పాను కదా, మీకు ఎలాంటి వీడియోస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఏంటన్నది కామెంట్ చేయండి. నేను ఆల్రెడీ ఈ వాయిస్ ఓవర్ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండే ఇస్తున్నానండి. హాల్ కూడా క్లీన్ చేస్తానండి మొత్తం అన్నీని. ఇంకా పిల్లలు భోజనం చేసినప్పుడు ఈ భోజనము ప్లేస్ మొత్తాన్ని చిరాకు చేసేస్తాను మెతుకులు అవి పంపేసి. సో అందుకనేసి నేను AGARO Regency Spin Mop అయితే ఉపయోగించి ఈ ప్లేస్ మొత్తాన్ని మాపింగ్ అయితే పెట్టుకుంటున్నానండి. దీనికి ఇలా మనకి లైట్స్ వస్తాయి, మనం చీకట్లో కూడా మూల మూలలకి వంగి అయితే పెట్టుకోవచ్చు. అంటే బెడ్ మూలల చీకటిగా ఉంటుంది కదండి, ఆ ప్లేసెస్ అన్నిటికీ పెట్టుకోవచ్చు. దీనికి ఎక్స్టెండెడ్ రాడ్ ఉండడం వల్ల మనం వంగిని వంగిని పెట్టాల్సిన పని ఉండదు. నేనైతే ఆ ఎక్స్టెండ్ రాడ్ అయితే తీసుకోలేదు. నాకు ఇలా వంగుని పెట్టుకుంటేనే అదొక సాటిస్ఫాక్షన్ అనమాట. అంటే మనం స్ట్రైట్గా నుంచి పెట్టిన దానికన్నా వంగుని వంగుని రుద్దిందే నాకు బాగా వదులుతుంది అన్న ఫీలింగ్ అండి. సో నేను ఇంకా ఎక్స్టెండ్ రాడ్ అయితే పైకి అయితే ఓపెన్ చేయలేదు. సో ఈ ప్రోడక్ట్ మనకి అమెజాన్లో అవైలబుల్గా ఉంటుందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పర్చేస్ చేసుకోవచ్చు. అయితే నేను ముందే చెప్తున్నానండి, ఇది డైలీ మాపింగ్కి మాత్రం ఉపయోగపడుతుంది. ఎందుకంటే దీనికి ఒక ట్రిప్లో మనకు ఒక గ్లాస్ వాటర్ మాత్రమే నిండుతుంది అనమాట, ఎక్కువ వాటర్ అయితే నిండదు. సో ఇది డైలీ మాపింగ్కి ఇన్స్టెంట్గా ఇల్లు క్లీన్ చేసేసుకుని ఇమీడియట్గా మాప్ పెట్టుకోవాలనుకున్న వాళ్ళకి ఉపయోగపడుతుంది. మీరు అలా కాకుండా వారమేసి పదేసి రోజులకి ఒకసారి దీంతో మాపింగ్ పెట్టాలి అంటే సెట్ అవ్వదండి. అలా పెట్టాలి అనుకుంటే మీరు నార్మల్గా ఫస్ట్ ఇంట్లో మీరు ఉంటుంది కదా, దాంతో మాపింగ్ పెట్టేసుకుని ఆ తర్వాత దీంతో పెట్టుకుంటే ఏమన్నా ఎక్స్ట్రా స్ట్రైన్స్ లాంటివి ఉంటే నీట్గా అయితే క్లీన్ చేసేస్తుందండి. సో నేనైతే హాల్ ఒక్కటే మాపింగ్ పెట్టుకున్నాను. ఎందుకంటే హాల్లో పిల్లలు భోజనాలు అవి చేసి అన్నం మెతుకులు అవి కంచాలతో చిదిపేసి చిరాకు గట్ అంటుకుపోతున్నట్టుగా దుమ్ము దుమ్ము కింద ఉంది. సో అందుకనేసి హాల్ అయితే మాపింగ్ చేసేసుకున్నాను. ఈ లోపల కుక్కర్ విజిల్స్ అయిపోతే నేను కుక్కర్ అయితే స్టవ్ ఆఫ్ చేసేసానండి. దాంట్లో ఉన్న ప్రెజర్ అంతా బయటకు వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇంకా దీంట్లోకి నేను ఉప్పు, పసుపు, కారం అయితే వేసుకుని పప్పును మొత్తాన్ని పప్పు గుత్తితో అయితే మెత్తగా మిక్స్ చేసేసాను. తర్వాత అయితే ఇంకా నేను దీంట్లోకి అడిషనల్గా కొంచెం వాటర్ని కూడా వేసుకుని స్టవ్ మీద అయితే పెట్టేసుకుంటున్నానండి. మరో పక్కన నేను పప్పు తాలింపు కోసం అయితే రెడీ చేసుకుంటున్నానండి. స్టవ్ మీద అయితే నేను టోఫీ లిడ్ అయితే పెట్టుకున్నాను. దాంట్లోకి నూనె అయితే వేసి నూనె వేడెక్కిన తర్వాత దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్టు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవన్నీ అయితే వేసుకున్నాను. కొంచెం అయితే కరివేపాకు కూడా వేసుకుని తాలింపుని అయితే చక్కగా వేగిచ్చేసుకుంటున్నానండి. తాలింపు వేగే లోపల నాకు ఈ పప్పు కూడా మరిగిపోతుంది కదా, అప్పుడు తీసుకొచ్చి నేను పప్పు అయితే తాలింపు వేసేసుకోవచ్చు.
పప్పు తాలింపు వేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా పిల్లలకైతే మార్నింగ్ టిఫిన్ ఏమీ లేదు కదా, ఆకలేస్తుందమ్మా అన్నారు. టైం అయితే ట్వెల్వ్ థర్టీ అలా అవుతుందండి. సరే అయితే మీకు అన్నాలు పెట్టేస్తానమ్మా, నేను కొంచెం బయటకు వెళ్ళే పని ఉంది అనేసి మా తమ్ముడికి ఇంకా పిల్లలిద్దరికీ అయితే భోజనం పెట్టేసి నేను బయటికి వెళ్ళానండి. బయటికి ఎక్కడికి అంటే బ్యాంక్కి వెళ్ళాను అనమాట. లాకర్లో గోల్డ్ అది పెట్టేద్దాము అనేసి బ్యాంక్కి అయితే వెళ్ళి ఆ లాకర్ పని అయితే పూర్తి చేసుకోవాలండి. సో ఇంకా పిల్లలు ఆకలిస్తుంది అంటున్నారు అనేసి వాళ్ళకి పెడుతూనే మా తమ్ముడిని అడిగాను, నువ్వు తింటావా అంటే నేను భోజనం చేసేస్తాను అక్క అన్నాడు. సో వాడికి కూడా అయితే భోజనం అయితే పెట్టేశానండి. నేను వాళ్ళకి భోజనాలు పెట్టేసి వాళ్ళకి కావాల్సినవన్నీ వాళ్ళ దగ్గర పెట్టేసి నేనైతే మాత్రం ఇంకా బయటకు అయితే వెళ్ళిపోయాను అనమాట. వెళ్ళి ఇంక ఇంటికైతే వచ్చాను.
మాది లంచ్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా నేను గిన్నెలు తోమేసి లగేజ్ బ్యాగ్ అయితే సర్దేసుకుంటాను. ఇప్పుడు షాను మను వాళ్ళకి స్నానానికి హీటర్ అయితే పెట్టేస్తాను. వాళ్ళకి నీళ్ళు కాకపోతే వాళ్ళు స్నానం చేసేస్తారు. వాళ్ళిద్దరిని తీసుకుని నేను ఇప్పుడు డ్యాన్స్ క్లాస్ దగ్గరికి అయితే వెళ్ళాలి ఫైవ్ ఓ క్లాక్కి. ఇప్పుడు టైం అయితే టూ థర్టీ అలా అవుతున్నదండి. ఇప్పుడు ఇంకోటి చాలా గిన్నెలు ఉన్నాయి, వాటన్నిటిని అయితే క్విక్గా క్లీన్ చేసేస్తాను. ఇప్పుడే భోజనం చేశాం కదండి, ఈ ప్లేస్ అంతా మా మను చిరాకు చేసేస్తుంది అన్నం మీదకి నొంపేసి. సో అందుకనేసి షాను అయితే దాన్ని మాప్ అయితే పెడుతుంది.
ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత వచ్చిన గిన్నెలన్నీ అయితే క్లీన్ చేస్తున్నాను. ఈరోజు నా పనులన్నీ హడావుడిగా కంగారు కంగారుగా ఉంది. మనసులోని ఒక తెలియని ఆందోళన కింద ఉందనమాట. టైంకి నేను అన్ని పనులు పూర్తి చేసి రైల్వే స్టేషన్కి వెళ్ళగలుగుతానా లేదా అనేసి ఇలా అనిపించిందండి. ఎందుకు అంటే దానికి రీజన్ అంతా నా బద్ధకమే. నేను లేట్గా లేవడము, ఈ పనులన్నీ ఆలస్యం అయిపోయాయి. అదే నేను మార్నింగే లేచి పనులన్నీ పూర్తి చేసుకుంటే చాలా రిలాక్స్డ్గా ఉండేది. ఒక పక్కన పిల్లలతో టైం స్పెండ్ చేయలేకపోతున్నాను, ఈ పనులు ఫాస్ట్గా చేయలేకపోతున్నాను అనమాట. సో క్విక్గా అయితే గిన్నెలన్నీ తోమేసి వాటిని అయితే కడిగేసుకున్నానండి. తర్వాత మళ్ళీ పిల్లలిద్దరినీ ఇప్పుడు నేను డ్యాన్స్ క్లాస్కి తీసుకెళ్ళాలి ఫైవ్ ఓ క్లాక్కి. ఇప్పటికే టైం అయితే టూ థర్టీ అలా అయిపోతుంది. ఇంకా నేనైతే గిన్నెలన్నీ తోమేశానండి, వాటిని అయితే కడుక్కుంటున్నాను. ప్రజెంట్ అయితే నేను నర్సాపురంలోనే ఉన్నానండి. అక్కడే వాయిస్ ఓవర్ కూడా ఇస్తున్నాను అనమాట. సో మీకు ఎలాంటి టైప్ ఆఫ్ వీడియోస్ కావాలన్నది కామెంట్ చేయండి. అండ్ రేపు వచ్చే వీడియోని అయితే మిస్ చేయొద్దు, ఎందుకంటే నేను అమ్మ వాళ్ళ ఇంట్లో ఫస్ట్ డే ఎలా స్పెండ్ చేశాను, అమ్మ ఏమేమి చేసింది అన్నది రేపు వ్లాగ్లో చూపిస్తాను. రేపు వ్లాగ్ మొత్తము వాయిస్ ఓవర్ కన్నా రాగా అయితే ఉంటుందండి. అంటే అమ్మ మాట్లాడుతూ అమ్మ చేసిన తాటి గారెలు, తాటి రొట్టె ఎలా చేస్తుంది ఏంటి అన్నది అమ్మ చేతే మాట్లాడిచ్చాను అనమాట. సో మేబీ మీకు ఆ రెసిపీ ఇన్ డీటెయిల్గా నేను ఒక షార్ట్లో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానులేండి. బట్ రాగా అమ్మ మాట్లాడింది, కొన్ని కొన్ని టిప్స్ అవి చెప్తూ మాట్లాడింది. సో అదైతే రాగా అలా ఉంచేసాను అనమాట. సో వీడియోని అయితే రేపు స్కిప్ చేయకుండా వినండి. I hope మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇంకోండి గిన్నెలు తోమడం అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత త్రీ థర్టీకి అబాకస్ టీచర్ అయితే క్లాస్ తీసుకుంటాను అని అన్నారు. లాస్ట్ వీక్ అయితే తనకి ఫీవర్ రావడం వల్ల క్లాస్ ఏమీ తీసుకోలేదు. సో ఇప్పుడైతే పిల్లల కోసము రూబిక్ క్యూబ్ క్లాస్ అయితే తీసుకుంటున్నారండి. రూబిక్ క్యూబ్ మీ పిల్లలకి ఎవరికైనా నేర్పించాలి అనుకుంటే స్క్రీన్ పైన టీచర్ నెంబర్ ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు టీచర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. Abacus, Rubik cube, Telugu, maths నేర్పించాలనుకుంటే contact అవ్వచ్చు మీరు.
టైం అయితే సిక్స్ ఓ క్లాక్ అవుతుందండి. ఇప్పుడు నేనైతే పార్క్లో ఉన్నాను. పిల్లలకి మొన్న సాటర్డే సండే డ్యాన్స్ క్లాస్ అయితే పెట్టలేదనమాట. అది మండే ట్యూస్డే డ్యాన్స్ క్లాస్ అని అన్నారు. మేమేమో రేపు ఊరెళ్ళిపోతున్నాం కదా, ఇంకా I mean ఈరోజు ఊరెళ్ళిపోతున్నాం కదా, రేపు ఎలాగో డ్యాన్స్ క్లాస్ మిస్ అయిపోతుంది, అట్లీస్ట్ ఈ ఒక్కరోజైనా తీసుకెళ్దాం అనేసి ఇక్కడికైతే తీసుకొచ్చాను. ఫైవ్ టు సిక్స్ అన్నారండి, ఇప్పుడు సిక్స్ అవుతుంది, ఇంకా కంప్లీట్ కాలేదు డ్యాన్స్ క్లాస్ అయితేని. సో మరి ఎప్పటికవుతుందో తెలీదు. ఇక్కడ నేను ఇంకా పార్క్లో కూర్చుని ఎడిటింగ్ అయితే కంప్లీట్ చేస్తున్నాను. ఆల్రెడీ ఒక వ్లాగ్ అయితే ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చేసానండి. మళ్ళీ ఇప్పుడు రేపు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ నెట్ ఉండదు కదా, సో ఇక్కడ అప్లోడ్ చేసుకుని వెళ్ళాను అనుకో అక్కడ పెట్టుకోవడానికి ఉంటుంది అనేసి నేను అనుకుంటున్నాను. అందుకనేసి ఇప్పుడు వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేసాను. ఇంటికి వెళ్ళంగానే అప్లోడ్ పెట్టేస్తాను. ఇప్పుడే టైం సిక్స్ అయిపోయింది. షాను వాళ్ళ క్లాస్ అయ్యి ఇంటికి వెళ్ళేసరికి ఏ సిక్స్ థర్టీ సెవెన్ అయిపోతుందండి. వెళ్ళంగానే బియ్యం కడుగు పెట్టేసి స్టవ్ మీద బ్యాగ్ అయితే సర్దుకోవాలి. టికెట్ కన్ఫర్మ్ అయితే బ్యాగ్ సర్దుకుందాము, లేకపోతే లేదులే అనేసి ఇందక్కడి వరకు బ్యాగ్ అయితే సర్దుకోలేదండి. మా వారైతే ఫోన్ చేశారు టికెట్ కన్ఫర్మ్ అయిపోయింది అనేసి. సో ఇప్పుడు ఇంటికి వెళ్ళంగానే స్టవ్ మీద బియ్యం కడిగి పెట్టేసి తర్వాత అయితే నేను లగేజ్ ప్యాకింగ్ అయితే చేసుకోవాలి. సో ఇవి రెండు అయిపోయినాయి అనుకోండి, త్వరగా కొంచెము డిన్నర్ అయితే చేసేసి నేను ఇల్లు మొత్తాన్ని శుభ్రం చేసుకుని అప్పుడైతే బయలుదేరుతాను. సో ఒక త్రీ డేస్ హ్యాపీగా అమ్మ వాళ్ళతో టైం అయితే స్పెండ్ చేస్తాను. అసలు ఈ మధ్య కాలంలో నేను మా ఇంటికి వెళ్ళిందే చాలా తక్కువండి. వెళ్ళడం అయితే వెళ్తున్నాను కానీ ఉన్నదే లేదనమాట. చాలా తక్కువ టైం అయితే మా ఇంట్లో ఉంటున్నాను. సో ఇంక ఇప్పుడు ఒక టూ త్రీ డేస్ అక్కడైతే ఉంటానండి. మా వారు త్రీ డేస్ తర్వాత నేను వస్తానులే వీకెండ్కి వచ్చి నేను తీసుకుని వస్తాను అని అన్నారు. అంటే ఫస్ట్ చాగల్లు వెళ్ళి ఒక టూ డేస్ ఉండి అక్కడ అక్కడ నుంచి మేము హైదరాబాద్ అయితే వచ్చేద్దామని అనుకుంటున్నాము. ఇంకా ఇప్పుడు స్టేషన్ దగ్గరికి మా వారిని కూడా వద్దంటున్నాను. ఎందుకంటే మా తమ్ముడు ఉన్నాడు కదండి, మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను అనేసి అంటున్నాడు. అంటే వెళ్తాడా వెళ్ళడా అన్నది వాడికి కన్ఫర్మేషన్ లేదు. ఎందుకంటే వర్షం వచ్చేలాగా ఉంది కదా, న్యూస్లో కూడా వర్షం అని చెప్తున్నారు కదండి. ఒకవేళ నేను వెళ్దాం అనుకుంటున్నాను కదా, నిన్ను ట్రైన్ ఎక్కించేసి నేను అటు నుంచి అటు బస్సు ఎక్కి వెళ్ళిపోతాను అక్క అని అంటున్నాడు. సో ఇంకా ఎలాగో నేను వెళ్తాను కదా బావగారు, నేను దింపేస్తానులేండి అక్కన అనేసి అంటున్నాడు అనమాట. సో ఇంకా అందరం ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోయేదేదో మా వారు ఇంట్లో ఉంటే నన్ను మా తమ్ముడు ఎక్కిచ్చేస్తాడు. ఎక్కిచ్చేసిన తర్వాత వాడు మళ్ళీ మా ఇంటికి రావడమా లేకపోతే వాళ్ళ ఇంటికి వెళ్ళడమా అనేది వాడైతే డిసైడ్ అవుతాడులేండి. ఇంకా మా వారైతే ఎలాగో వంట అవి ఏమీ చేసుకోరు కాబట్టి కూరగాయలు అన్నీ అయితే నేను సర్దేశాను. తమ్ముడికి ఇచ్చి పంపించేస్తే చిన్నమ్మైనా వండుకుంటుంది. మొన్న సంతకి వెళ్ళినప్పుడు కూరగాయలు తీసుకున్నాను కదండి, సో ఆ కూరగాయలన్నీ తమ్ముడికి ఇచ్చేసి అయితే పంపిస్తున్నాను అనమాట. సో ఇక్కడ పార్క్లో వెయిట్ చేస్తున్నాను, పిల్లలకి అయిపోతే ఫోన్ చేస్తారు. సో ఇంకా నేనైతే బయలుదేరుతానండి.
క్లాస్ నుంచి వచ్చేసిన తర్వాత ఫస్ట్ అయితే బియ్యం కడిగి స్టవ్ మీద పెట్టేశానండి. అన్నం ఉడికే లోపల నేను ఏమేమి పట్టుకెళ్ళాలి ఏంటనేది అయితే తీసుకుని ఇక్కడైతే పెట్టుకున్నాను. మావి తీసుకెళ్లే బట్టలు అయితే ఏమీ లేవు, కానీ లగేజ్ ఎక్కువనే అయిపోయిందండి. దేనికంటే ఈ పిల్లల ఒలింపియాడ్ బుక్స్ ఇవన్నీ పెట్టుకున్నాను. ప్లస్ స్కూల్లో ఇలాగ వన్ వీక్ హాలిడేస్ వస్తే రోజుకు ఒక హోంవర్క్ అయితే పంపిస్తారనమాట స్కూల్ నుంచి టీచర్స్. సో ఆ హోంవర్క్స్ కంప్లీట్ చేయించాలి కాబట్టి ఆ నోట్ బుక్స్ అవి కూడా పెట్టుకున్నాను అనమాట. ఆ బుక్స్ తర్వాత ఏమో నావి ఒక సారీ ఉన్నదండి, సారీ మీదకి బ్లౌజ్ అయితే కుట్టించాలి. సో ఇది కూడా పెట్టుకున్నాను.
ఇవి అక్కడ తీసుకుని వెళ్తున్నాను అనమాట. ఈ డ్రెస్ ఏమో టైట్ అయిందని కుట్లిప్పానండి. అయితే ఇప్పుడు మొత్తం కుట్లన్నీ అయిపోయి చిరిగిపోయినట్టుగా అతుకులు ఓపెన్ అయిపోయినాయి సైడ్స్. వీటినైతే స్టిచ్ చేయించుకుందాం అనేసి మిషన్ దగ్గర తీసుకెళ్తున్నాను. తర్వాత ఇవన్నీ అమ్మకి తీసుకెళ్లాల్సిన స్టీల్ బాక్సెస్ అండి. ఎప్పుడైనా అమ్మ ఏమైనా పంపిస్తూ ఉంటారు కదా, అవి హైదరాబాద్ వచ్చినప్పుడు ఇక్కడ నా దగ్గర ఉండిపోతున్నాయి. సో వీటిని అయితే తీసుకుని వెళ్ళిపోతున్నాను. అమ్మకి ఇచ్చేస్తే మళ్ళీ ఎప్పుడైనా అమ్మ ఏమన్నా పెట్టి పంపించడానికి అమ్మకి డబ్బాలు ఉంటాయి కదా, సో అవి. ఇంక ఇప్పుడు నైట్ ట్రైన్లో కప్పుకోవడానికి దుప్పట్లు అవి కావాలి కాబట్టి అవి కూడా పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు ఇవన్నీ బ్యాగ్లో అయితే క్విక్గా సర్దేసుకుంటాను.
ఇదిగోండి లగేజ్ బ్యాగ్ అయితే మొత్తం సర్దేసుకున్నాను. ఇందులో అయితే పిల్లల బుక్స్, పిల్లలవి బట్టలు అయితే పెట్టాను. ఇందులో అయితే అమ్మకి తీసుకెళ్లాల్సిన వస్తువులన్నీ ఇందులో అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా మేము ఇప్పుడు ట్రైన్ అయితే స్లీపర్ చేయించుకున్నాము. ట్రైన్లో చలి వేస్తుంది కాబట్టి రెండు దుప్పట్లు అయితే పెట్టుకుంటున్నాను. ఈ దుప్పట్లు వాటర్ బాటిల్ చిన్న సంచిలో పెట్టుకుంటాను, తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. సో అప్పుడు నేను ఇంక ఈ బ్యాగ్ కూడా ఓపెన్ చేసే పని ఉండదు అనమాట. ఇంక ఈ బట్టలన్నీ మడతలు పెట్టి వెళ్దాం అనుకున్నానండి. తీగలపై నుంచి ఇప్పుడే తీసాను, కానీ అసలు ఏ బట్టలు పూర్తిగా ఆరలేదు, అన్నీ తడులు పొడులు కింద ఉన్నాయి. మళ్ళీ అలా మడతెట్టేసిన వాసన వచ్చేస్తాయి, పొట్లు పోయినట్టుగా బూజు పట్టేస్తుంది కదా అనేసి ఇంకా అలా గాలికైతే వదిలేసాను అనమాట. ఇంకా luggage packing complete అయిపోయిందండి.
so luggage అయితే సర్దేసుకున్నానండి. ఇంకా భోజనాలు చేయాలి, త్వరగా భోజనం చేసేస్తే ఇంకా మేము ఎర్లీగా బయలుదేరిపోతాము, వర్షం వచ్చేస్తుంది కదా.
మాది డిన్నర్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. డిన్నర్ చేయడం కంప్లీట్ అవ్వంగానే ఇమీడియట్గా గిన్నెలన్నీ తోముకుని గ్యాస్ స్టవ్ని కూడా నీట్గా అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇక వాటర్ బాటిల్ అయితే నింపుకోవడం మర్చిపోయాను అనమాట. సో లాస్ట్గా నేను మంచినీళ్ళ బాటిల్ అయితే నింపేసుకుంటున్నానండి. లగేజ్ కూడా ప్యాకింగ్ అయిపోయింది కదా, దాన్ని అంతటిని తీసుకొచ్చి ఇక్కడైతే పెట్టేసుకున్నాను. ఒక్క బెడ్షీట్లకు మాత్రము ఎడిషనల్గా ఒక సంచి అయితే పెట్టుకున్నాను, ఇంకా బ్యాగ్ అంతా ఓపెన్ చేసే పని ఉండకుండాని. సో ఇంకోండి వాటర్ బాటిల్ కూడా నింపేసుకున్నాను. మా తమ్ముడిని ఇంక నువ్వు క్యాబ్ బుక్ చేయరా, మళ్ళీ వర్షం వస్తే లేట్గా బుక్ అవుతాయి అనేసి అంటే వాడు క్యాబ్ బుక్ చేస్తూ ఉన్నాడు. ఏంటో లక్కీగా బుక్ చేయంగానే వెంటనే అయితే వచ్చేసిందండి. ఇంకా మేమైతే ఆటో ఎక్కేసి రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. అయితే చాలా త్వరగా వెళ్ళిపోయామండి. మాది నైన్ ఫార్టీ నైన్ ఫార్టీ ఫైవ్కి ట్రైన్ అయితే మేము ఎంత ఎయిట్ ఫార్టీ కల్లా వెళ్ళిపోయాము. వన్ అవర్ ముందైతే రైల్వే స్టేషన్కి వచ్చేసామండి. ఇంకా వన్ అవర్ పాటు ఇక్కడైతే కూర్చున్నాము. మా ట్రైన్ వచ్చేసరికి నైన్ ఫిఫ్టీ అలా అయ్యింది. ఇంకా అప్పుడు మమ్మల్ని మా తమ్ముడు అయితే ట్రైన్ ఎక్కిసేసి తనైతే మళ్ళీ మా ఇంటికి వెళ్ళిపోయాడు. ఎందుకంటే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది, మళ్ళీ వాళ్ళ ఇల్లు బాగా దూరం కదా వెళ్ళలేను అని చెప్పేసి మళ్ళీ అయితే మా ఇంటికి వెళ్ళిపోవడమంట. సో ఇదండి ఈరోజు వీడియో. రేపు నర్సాపురం వ్లాగ్ వస్తుంది. Bye bye.